మనసు కిటికీ తెరిచాను, జ్ఞాపకాలు వచ్చి చుట్టూ చేరాయి. అప్పటి ఆ రోజుల్లోకి సుడిగాలి ప్రయాణం చేసి వచ్చి ఇప్పటి ఈ పూటకి సరిపడా అనుభూతిని పొందాను. చాలా ప్రతి ఒక్కరిలోనూ పలకగలిగిన ఉద్వేగం ఇది. హృదయం ద్రవించింది, మస్తిష్కం చేతనమైంది, సొంతం చేసుకున్న పదం కవిత్వ రూపం దాల్చింది. ఆ కవిత్వమే నన్ను బతికిస్తుంది. అనుభవాలన్నీ వ్యర్థమయ్యాయి. వెలుగు మనసు చీకట్లో తచ్చాడింది. వెన్నెల అడుగులకు ఆక్షేపణలు అడ్డుపడుతున్నాయి. మైకమైన ప్రపంచం మబ్బు పొరల్లో దాచుకుంది. ఒక మేలిమి చింత హృదయం చెంత కొట్టుకుంటుంది. ప్రమోద్ ఈ మేలిమి చింతను, ఈ వ్యక్తిగత వేదనను సమాజానికి విస్తరించాలి. వ్యక్తిగత వేదన మంచిదే, సహజమే అది. అటువంటి కరుణ మనిషిలో తడి ఆరిపోకుండా కాపాడుతుంది. తప్పనిసరిగా అది ఉండవలసిందే, అది ఎప్పుడూ వదిలిపెట్టకూడదు, కోల్పోకూడదు. కానీ దానితో పాటే ఈ వ్యక్తిగత వేదన అనేది చుట్టూరా ఉన్న సామాజిక వేదనలో భాగమే అని గుర్తించాలి. వ్యక్తిగత వేదనను పోగొట్టుకునే మార్గం సామాజిక వేదనను పోగొట్టే మార్గంలోనే ఉంది అని గుర్తించాలి అని చెప్తూ ప్రమోద్కి ఎప్పటిలాగానే విస్తారమైన ప్రేమతో ఇంకా మంచి కవిత్వం రాయాలని, ఇంకా దీనిలో ఎవరైనా చూపగల లోపాలు పరిహరించుకొని మెరుగైన మేలైన మేలిమి చింతగల కవిగా రూపొందాలని ఆశీర్వదిస్తూ తెరిచాను. జ్ఞాపకాలు వచ్చి చుట్టూ చేరాయి. ఇది ఒక్క కవి అనుభవం కాదు, బహుశా ప్రతి ఒక్కరి అనుభవం. మనసు కిటికీ తెరిచాను, జ్ఞాపకాలు వచ్చి చుట్టూ చేరాయి. అప్పటి ఆ రోజుల్లోకి సుడిగాలి ప్రయాణం చేసి వచ్చి ఇప్పటి ఈ పూటకి సరిపడా అనుభూతిని పొందాను. చాలా ప్రతి ఒక్కరిలోనూ పలకగలిగిన ఉద్వేగం ఇది. హృదయం ద్రవించింది, మస్తిష్కం చేతనమైంది, సొంతం చేసుకున్న పదం కవిత్వ రూపం దాల్చింది. ఆ కవిత్వమే నన్ను బతికిస్తుంది. అనుభవాలన్నీ వ్యర్థమయ్యాయి. వెలుగు మనసు చీకట్లో తచ్చాడింది. వెన్నెల అడుగులకు ఆక్షేపణలు అడ్డుపడుతున్నాయి. మైకమైన ప్రపంచం మబ్బు పొరల్లో దాచుకుంది. ఒక మేలిమి చింత హృదయం చెంత కొట్టుకుంటుంది.
ప్రమోద్ ఈ మేలిమి చింతను, ఈ వ్యక్తిగత వేదనను సమాజానికి విస్తరించాలి. వ్యక్తిగత వేదన మంచిదే, సహజమే అది. అటువంటి కరుణ మనిషిని, మనిషిలో తడి ఆరిపోకుండా కాపాడుతుంది. తప్పనిసరిగా అది ఉండవలసిందే, అది ఎప్పుడు వదిలిపెట్టకూడదు, కోల్పోకూడదు. కానీ దానితో పాటే ఈ వ్యక్తిగత వేదన అనేది చుట్టూరా ఉన్న సామాజిక వేదనలో భాగమే అని గుర్తించాలి. వ్యక్తిగత వేదనను పోగొట్టుకునే మార్గం సామాజిక వేదనను పోగొట్టే మార్గంలోనే ఉంది అని గుర్తించాలి అని చెప్తూ ప్రమోద్కి ఎప్పటిలాగానే విస్తారమైన ప్రేమతో ఇంకా మంచి కవిత్వం రాయాలని, ఇంకా దీనిలో ఎవరైనా చూపగల లోపాలు పరిహరించుకొని మెరుగైన, మేలైన, మేలిమి చింతగల కవిగా రూపొందాలని ఆశీర్వదిస్తున్నాను.